ఒకసారి చూడండి నా ఫేస్బుక్ అకౌంట్ telakapallyravi. ఈ ఫేస్బుక్ అకౌంట్లో 4-5 రోజుల కిందట పెట్టిన ఒక ఫోటో ఇది. ఇందులో అప్పుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత సీనియర్ కమ్యూనిస్ట్ నాయకులు కొరటాల సత్యనారాయణ గారు, మోటరు హనుమంతరావు ఉన్నారు. దీన్ని పెడుతూ నేను ఒక మాట రాశాను. అప్పటికి ఒక 14 ఏళ్ల ముఖ్యమంత్రి, అప్పటికి ఇంకా ఏడాది కూడా పూర్తి కాలేదు. చంద్రబాబు గురించి నాకేదో చెప్పడానికి, నన్నేదో అనడానికి అవస్థలు పడే వాళ్ళని చూస్తే నవ్వొస్తుంటుంది. అంటే మీకు ద్వేషం, మీకు పడదు, ఇది ఇట్లాంటివన్నీ కూడా. వ్యక్తులు విధానాల తేడా తెలియని వారి వారి అజ్ఞానం, అహం, అమాయకత్వం. ఇందులో మూడు మూడు కేటగిరీస్: అజ్ఞానం, అహం, అమాయకత్వం. నాకు ఎప్పుడూ పెద్ద కోపం రాదు వాళ్ళ మీద, రాజకీయ కోణంలో చూడటమే అంతే. రాజకీయ కోణంలో ఒక పార్టీ లేదా ఒక నాయకుడు లేదా ఒక కూటమి తీసుకునే విధానాలు ఏంటి, అవి మంచి చెడ్డ, వాటిని బట్టి స్పందనలు ఇవి ఉంటాయి తప్ప ఎవరు వాళ్ళ మీద ద్వేషాలు రోషాలు ఏమి ఉండవు. ఉండవని చెప్పడానికి పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. నన్ను చాలా నా మీద ఎప్పుడు నన్ను తిట్టిపోసుకోవడానికి కార్యక్రమాలు అంటే కొద్దిమంది కూడా ఒక్కసారి నేను ఫలానా మాట వాక్యంలో ఇలా ఉందని, ఫలానా వీడియో ఇలా ఉందని చూపించలేరు. ఏదేదో గజిబిజిగా తికమక్క ఏదో చూపించి నా పేరు అక్కడ పెట్టుకొని తద్వారా ఏదో చేస్తుంటారు. వాళ్ళని కూడా నేనేమన్నా, వాళ్ళలో చాలామంది నేను చూపించిన ఈ ఫోటో నాటికి వాళ్ళు పుట్టి కూడా ఉంటారు. ఆ పిల్లల మీద మనకి ఏం కోపం వస్తుందండి? రాజకీయ పార్టీలు సోషల్ మీడియా ఆర్మీలు తయారు చేసుకున్నారు. ఆ ఆర్మీలు ఎంతసేపు అవతల వాళ్ళు చూసి ఎవరు మేలు అనుకుంటే వాళ్ళను తిట్టాలి, మనదే అనుకుంటే పొగడాలి. దీంట్లో అనేక సార్లు మనదే వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. పైన వాళ్ళను తప్ప కింద వాళ్ళని ఏమంటాం? సుడిగుండాల సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది నాగేశ్వరరావుది, మారణాయుధాలు తయారు చేసిన వాళ్ళు, మారణాయుధాలు ఉపయోగించిన వాళ్ళు మామూలు హంతకులు, వాటిని తయారు చేసిన వాళ్ళు, ఉత్పత్తి చేసిన వాళ్ళు అసలు హంతకులు అని. కాబట్టి వీళ్ళని ఈ విధంగా ఉపయోగించుకోవడం మార్కెట్ స్ట్రాటజీ. ప్రశాంత్ కిషోర్ కామెంట్స్ మీద నేను ఏదైనా చెప్తే ఆయన మీరు అంటారు, ప్రశాంత్ కిషోర్ దుకాణం తెచ్చుకొని ఏ పార్టీ పడితే ఆ పార్టీ శత్రు పార్టీలలో కూడా పని చేస్తూ ఉంటారు. ఆయన టీం జగన్ దగ్గర ఉండగానే ఆయన చంద్రబాబు దగ్గరికి వెళ్తారు. సో అలాంటి వాళ్ళకు మాకు పోలిక ఎక్కడుందండి? వాళ్ళకి తెలిసింది అది డబ్బులు తీసుకుని పనిచేస్తారు. ఎవరైనా ఏదైనా మాట్లాడారంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటారని వాళ్ళకి తెలిసింది డబ్బు, అది పదవులు. ఎన్ని పదవులు వదిలేసాము, ఎన్ని డబ్బులు వదిలేసాము. రామోజీరావు గారి దగ్గర నుంచి ఐ వెంకట్రావు వరకు, రామచంద్రమూర్తి గారి వరకు ఎంతమంది అభిమానంగా ఆహ్వానించినా కానీ వద్దులే అని మా పద్ధతిలోనే ఇక్కడే ఉండిపోయాము. ఇదంతా పెద్ద కథ. ఇప్పుడు నా ఆత్మకథ నేను చెప్పదలుచుకోలేదు, కానీ ఒక ఈవెన్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా 2 దశాబ్దాలు, 2.5 దశాబ్దాలు అయిపోతుంది. సో ఇప్పుడు ఇదేదో కొత్త విషయం కాదు. ఒకటే వాళ్ళని నేను అడిగేది, చంద్రబాబును విమర్శిస్తే జగన్ దగ్గర వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని ఉంటారు, లేదా జగన్ను విమర్శిస్తే చంద్రబాబు దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకేం పని లేదా అందరికీ డబ్బులు ఇవ్వడానికి. రెండోది, నేను నరేంద్ర మోదీ మీద నిరంతరము మత ఉన్మాద విధానాల మీద ఎప్పుడు విమర్శ చేస్తాను, ప్రపంచీకరణ మీద ఎప్పుడు విమర్శ చేస్తాను, చాలా వీడియోస్ చేస్తాం. వాటికి ఎవరు డబ్బులు ఇస్తున్నారండి? డబ్బులు ఇస్తేనే చేస్తారా? మేము ఇంతవరకు చేసిన ఉద్యమంలో ఈ పనులన్నింటికి ఎవరు డబ్బులు ఇచ్చారు? కాబట్టి మీరు మా పార్టీకి నష్టం అని మీరు అనుకోవచ్చు, మీరు దాన్ని తిట్టుకోవచ్చు, కానీ ఊరికినే వ్యక్తులను అందరూ ఒకటే ఉంటారు అనుకోవటం, తిట్టిపోయటం. కానీ చెప్పాను, అజ్ఞానం అహం, అదేది అజ్ఞానం అహం, ఇవి రెండు అవగాహన లోపం. అజ్ఞానం ఏంటంటే తెలియదు, అందరూ ఒకటే అనుకోవటం వల్ల. నేను ఇప్పుడు వాస్తవంగా నేను ఎక్కడ కాస్త పని చేసినా నేను నా భావాల ప్రకారం తప్ప చేయడం కుదరదని చెప్తాను. రెండవది, నా సమయంలో సగం సంస్థలో ఇతరులను ఎవరిని కించపరచకుండా పెట్టడానికి సరిపోతుంటుంది. ఎందుకంటే వీలైనంత వరకు అయినా చాలా వస్తుంటాయి, మీడియా క్యారెక్టర్ అటువంటిది. కాబట్టి చంద్రబాబు మీదో లేకపోతే ఇంకొక రాజశేఖర రెడ్డి మీదో, ఒకసారి జ్యోతుల నెహ్రూ అన్నారు శాస్త్ర, ఇప్పుడు జగ్గంపేట, నేను ఏదో ఉండి ఇది పరిస్థితి అన్నాళ్ళు ఇట్లా పరస్పర అసహనం ద్వేషం అది ఇది ఏదో ఒకటి చేయాలంటే ఏం చేయాలి, మీరే చేయాలి అన్నాడు. ఏమంటే అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా గౌరవించే లేకపోతే ఇష్టపడే మనుషులు ఎవరైనా ఉంటే మీరే, నేను రెండు చోట్ల ఉన్నాను కాబట్టి చెప్తున్నాను అన్నాడు. వద్దులేని సార్, అదంతా పెద్ద రాజకీయం అని నేను అన్నాను. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల సమయంలో మోదీ విధానాలు, ఇండియా ఎన్డీఏ రెండు కూటములు తలపడుతున్నాయి. ఇది చాలా కీలకమైంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రత్యేకమైంది, దాని మీద మాట్లాడుతూ ఉంటాం. ఇక దీని మీద తోచినటువంటివి పెడుతుంటే తెలియని పిల్లలు అంటే ఓకే, కానీ కొంతమంది అజ్ఞానం అహం అసూయ అన్నట్టుగా కొంతమంది రకరకాల కారణాల వల్ల దేశం ఉన్నవాళ్ళు, లేదా తెలియని వాళ్ళు, లేదా కొంతమంది అంటారా మమ్మల్ని అనుకునేవాళ్ళు, వాళ్ళందరినీ మనం ఏం చేయలేమండి. మనం విధానానికి కొలబద్ద ప్రకారం వెళ్తున్నామా లేదా, సింగిల్ పాయింట్. పర్సనల్ వీడియోస్ ఈ మధ్య నేను చేయట్లేదు కదా, చేయను బహుశా ఇదే చివరి. చాలాసార్లు కూడా చెప్తున్నా, వదిలేస్తున్నా. సీఎం రమేష్ నన్ను ఏదో అన్నాడని.